భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలపై పలు దేశాలు ఆందోళన వ్యక్తం చేశాయి. ఇరు దేశాలు సంయమనం పాటించాలని సూచించాయి. భారత్ పాక్ మధ్య ఘర్షణను ప్రపంచం భరించలేదని ఐక్యరాజ్యసమితి ఆందోళన వ్యక్తం చేసింది. ఇరు దేశాలు ఉద్రిక్తతలు తగ్గించుకోవాలని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సూచించారు. రెండు శక్తివంతమైన దేశాల మధ్య యుద్ధం ఎవరు కోరుకోరని పేర్కొన్నారు. పాక్పై భారత్ దాడి చేయడం విచారకరమని చైనా మొసలి కన్నీరు కార్చింది. అటు ఆపరేషన్ సింధూర్ గురించి పలు దేశాల భద్రతా సలహాదారులకు జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోభాల్ వివరించారు.
భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్పై అమెరికా సహా ప్రపంచ దేశాలు స్పందించాయి. శాంతియుత పరిష్కారానికి భారత్ పాక్తో సంప్రదింపులు జరుపుతామని అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రుబియో వెల్లడించారు. ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు త్వరగా సద్దుమణగాలని ట్రంప్ ఆకాంక్షిస్తున్నారని చెప్పారు. భారత్పై ఉగ్ర చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని రష్యా విదేశాంగ ప్రతినిధి వెల్లడించారు. ఉగ్రభూతాన్ని నిర్మూలించడం కోసం ప్రపంచమంతా ఏకతాటిపైకి రావాలని పిలుపునిచ్చారు. పరిస్థితులు మరింత దిగజారకుండా భారత్ పాక్ సంయమనం పాటించాలని సూచించారు. శాంతి చర్చల ద్వారానే భారత్ పాక్ సమస్యలు పరిష్కారమవుతాయని హితవు పలికారు. పాక్ ఉగ్ర స్థావరాల ధ్వంసంపై స్పందించిన చైనా పాక్పై భారత్ దాడి చేయడం విచారకరమని మొసలి కన్నీరు కార్చింది. ఇదే సమయంలో అన్ని రకాల ఉగ్రవాదాన్ని వ్యతిరేకిస్తున్నట్లు తెలిపింది. శాంతి స్థిరత్వం కోసం భారత్ పాక్ చొరవ చూపాలని, పరిస్థితిని సంక్లిష్టం చేయకుండా సంయమనం పాటించాలని పేర్కొంది. భారత్ పాక్ సంయమనం పాటించి ఉద్రిక్తతలు తగ్గించుకోవాలని బ్రిటన్, యుఏఈ సూచించాయి. ఆత్మరక్షణ కోసం దాడి చేసే హక్కు భారత్కు ఉందని భారత్లోని ఇజ్రాయెల్ రాయబారి రూవెన్ తెలిపారు. ఆత్మరక్షణ కోసం భారత్ చేసే దాడికి తమ మద్దతు ఉంటుందని స్పష్టం చేశారు. భారత్ పాక్ మధ్య ఘర్షణలను ప్రపంచం భరించలేదని యుఏఈ ఉప ప్రధానమంత్రి షేక్ అబ్దుల్లా బిన్ జాయద్ అన్నారు. ఇరు దేశాలు సంయమనం పాటించాలని, ఉద్రిక్తతలు తగ్గించుకోవాలని సూచించారు. శాంతియుతంగా సమస్యను పరిష్కరించుకోవాలని కోరారు. రెండు దేశాల సైనికులు సంయమనం పాటించాలని ఐరాస సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటేరస్ సూచించారు.